హాయ్ అండి, 50,000 salary తో 5 lakhs అప్పుని ఎలా తీర్చాలో ఈ వీడియోలో మీరు చూస్తారు. ఫస్ట్ లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎప్పుడు కూడా కానీ మనం ఆ salary తక్కువ ఉన్నప్పుడు, అప్పులు ఎక్కువ ఉన్నప్పుడు వచ్చేసి 50-50% అనేది మీరు పెట్టుకోవాలి. 50% వచ్చేసి మీకు నీడ్స్కి పోగా 50% వచ్చేసి మీరు అప్పులు తీర్చడానికి అయితే పెట్టుకోండి. సో అలాంటప్పుడు 7500 మీకు అప్పులు తీర్చడానికి అయితే అవుతుంది. సో 7500 వచ్చేసి మీ నీడ్స్ తీర్చుకోవడానికి అయితే పెట్టుకోండి. సో ఆ 7500లో 3000 వచ్చేసి చిట్టి కట్టండి. సో అలాగా 60 మంత్స్ అయితే మీరు కట్టాలి. 60 మంత్కి మీకైతే 1,80,000 అయితే మీకైతే ఓవరాల్గా చిట్టి అయితే వస్తుంది. సో చిట్టి ఎప్పుడు కూడా కానీ మనకి ఎలాంటి అమౌంట్ రెడ్యూస్ అవ్వకుండా చూసుకోండి, అప్పుడే మనకు మంచిగా యూజ్ అవుతుంది. సో ఈ 2 ల్యాక్స్ వచ్చేసి మనకైతే క్రెడిట్ కార్డ్ లోన్ తీసుకొని ఒక 50-60 మంత్స్ వచ్చేసి కట్టుకోండి. సో 3,80,000 plus crop loan 1 lakh తీసుకొని ఓవరాల్గా మనకైతే 4,80,000 అయితే అయిపోతుంది. ఓవరాల్గా మనకి 4,80,000 అయితే మీరు కట్టేస్తారు. ఇంకో 20,000 వచ్చేసి బోనస్ వస్తే అది కూడా కట్టేయండి. బాయ్.